Fertility అంటే బండిల్ ఆఫ్ జాయ్ బేబీనే కాదు, ఒక నమ్మకం. నమ్మకం ఎలా వస్తుంది? పేషెంట్ది ట్రస్ట్, ఒక సురక్షితతో, అంటే సేఫ్టీతో. సో ఈరోజు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అంటే ఒక ఎగ్ స్పర్మ్ మనకి ఇచ్చేటప్పుడు వాళ్ళ ఫెయిత్, వాళ్ళ ట్రస్ట్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ బర్డన్ కూడా మనకి ఇస్తారు. So as a doctor technology వాడి ఆర్ వాళ్ళదే ఎగ్ వాళ్ళదే స్పర్మ్ మిస్ మ్యాచ్ కాకుండా చూసుకోవటం మన బాధ్యత. సో ఈ లైవ్ డెమాన్స్ట్రేషన్ RFID అని రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ కోడ్తో, దీనివల్ల ఎగ్ వాళ్ళకి ఐడెంటిఫై చేసుకోవటం అండ్ స్పర్మ్ వాళ్ళదే ఐడెంటిఫై చేసి వాళ్ళ బేబీతో ట్యాగ్ అవుతుంది. ఇది మీకు లైవ్ డెమాన్స్ట్రేషన్ మేము చూపిస్తాం. సేఫ్టీ అంటే అండి, మేము డాక్టర్గా నెయిల్ పాలిష్ వేసుకోము, పర్ఫ్యూమ్ కూడా వేసుకోము థియేటర్కి వెళ్ళినప్పుడు, ఎందుకంటే ఇదంతా ఎగ్ అండ్ స్పర్మ్ టాక్సిక్ అనమాట. సో అండ్ ఓటీ ల్యాబ్ అయితే మాకు ఒక హోలీ ప్లేస్ లెక్క, ఇది ఒక టెంపుల్ లెక్క. సో చాలా శ్రద్ధతో వెళ్తాము అనమాట. అండ్ హ్యాండ్ బాగా వాష్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు థియేటర్కి వెళ్ళి మీకు చూపిస్తాం. సో పెయిన్లెస్ ఎలా ఉంటుందంటే అనస్థీసియా ఇవ్వటం జరుగుతుంది. సో దీనివల్ల పేషెంట్స్కి పెయిన్ అని ఉండదు. ట్రస్ట్ ఆఫ్ కపుల్, వాళ్ళ ఎగ్ వాళ్ళ స్పర్మ్ ఇచ్చినప్పుడు అది ఒక డాక్టర్స్ బాధ్యత, అది మిస్ మ్యాచ్ కాకుండా చూసుకోవటం. సో మన 49 ఆల్ సెంటర్స్లో RFID అని ఒక టెక్నాలజీ ఉంది. ఇది రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్డ్ అనమాట. సో IVF ప్రాసెస్లో ఎన్నో స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ ఎగ్ పికప్. ఈరోజు మనం చేసే ప్రాసెస్ ఎగ్ పికప్. సో వాళ్ళదే ఎగ్ అని ఎలా కన్ఫర్మ్ చేస్తాము? ఈ రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్ ఉంటుంది, నేను మీకు చూపిస్తాను. ID patients, yeah. So ఇది పేషెంట్ ఐడి అనమాట. సో ఈ అంటే కాన్ఫిడెన్షియల్, వాళ్ళ పేరు చూపించకూడదు. సో ఇలా ఒక కార్డ్ ఉంటుంది అనమాట, బార్ కోడ్తో ట్యాగ్ అయిన కార్డ్. సో మీరు చూస్తే ఇక్కడ RFIDలో OPU అంటే ఎగ్ పికప్ అనమాట. సో ఊసైట్ పికప్ అన్నట్టు. ఇది ఎంబ్రియో ట్రాన్స్ఫర్. సో ఈ పేషెంట్కి ఇప్పుడు ఎగ్ పికప్ అవుతుంది, మనం ఇక్కడ ఇన్సర్ట్ చేయటం జరుగుతుంది. ఇది ఒక లాకర్ లెక్క, చాలా సేఫ్టీ అనమాట. There is no question of human error. ఇది అంత డిజిటలైజ్డ్, మన సెంట్రల్ డేటాబేస్కి ఇంటిగ్రేట్ అవుతుంది. సో ఆ నంబర్ మనం RFID ఒక విట్నెస్ సిస్టమ్ అన్నట్టు. సో ఎంబ్రియాలజీ ల్యాబ్ ఇక్కడ మీరు గమనిస్తే this is the lab where IVF process is done and they are our embryologist. వీళ్ళు ఎంత ఇంపార్టెంట్ అంటే టోటలీ టెక్నికల్. ఎగ్ స్పర్మ్ని మిక్స్ చేసేటప్పుడు ఈ RFID barcode వాడి దాన్ని మిస్ మ్యాచ్ కాకుండా ఒక టెక్నాలజీకి ఒక SOPs అని ఉంటుంది. సో ఇంటిగ్రేట్ చేసి వాడటం. These are our warriors అనమాట. They are very very stringent about the process అన్నట్టు. నార్మల్గా మాన్యువల్ వేలో ఎలా ఐడెంటిఫై చేస్తామంటే డబుల్ క్రాస్ ఉంటుంది. ఎంబ్రియాలజిస్ట్ పేషెంట్స్ పేరు చెప్తారు.
आपका नाम बोलो.
యా, సో మళ్ళీ ఎంబ్రియాలజిస్ట్ కన్ఫర్మ్ చేస్తాము అండ్ మేము డాక్టర్గా కన్ఫర్మ్ చేయటం జరుగుతుంది. This is a normal human system అనమాట. బట్ ఆర్ఐ విట్నెస్ ఉన్నప్పుడు అది ఎలక్ట్రానిక్, అది ఏఐ ఇంటెలిజెన్స్తో కూడిన సిస్టమ్ అనమాట. సో గ్యామిట్ మిస్ మ్యాచ్ అనేది అసలే జరగదు అన్నట్టు. సో మేము టూ సిస్టమ్స్ కూడా ఫాలో అవుతాం. సో మీకు ఎగ్ పికప్ అనేది ఇంపార్టెంట్ ప్రాసెస్ చూపించటం జరుగుతుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. జస్ట్ హార్డ్లీ 10-15 మినిట్స్లో అయిపోతుంది. బట్ పెయిన్ లేకుండా చేస్తాము అండ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నీ వాళ్ళ ఎగ్కి ట్యాగ్ కూడా చేయటం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తే ఈ ఎగ్ పికప్ అనేది ఈ స్కాన్ ప్రోబ్ ఇది చూడండి, ఇది లేడీస్ని గర్భాశయంని కనిపించాలి కదా ఎగ్స్. సో ఈ ప్రోబ్ అనేది లేడీస్ వెజైనాలో వెళ్ళి ప్రైవేట్ పార్ట్లో వెళ్ళి ఈ నీడల్ ఉంటుంది, చాలా స్మాల్ నీడల్, రెగ్యులర్గా ఇంజెక్షన్ ఇస్తాం కదా అలా, బట్ ఇది లోపల వెళ్ళాలి కాబట్టి లాంగ్ ఉంటుంది. సో ఈ స్కాన్ త్రూ వెళ్ళి ఇలా వెళ్ళి మనం ఎగ్ అని పిక్ చేయటం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ ఎగ్ పికప్ చేసినప్పుడు ఇక్కడ నీడల్ వేయలేదు. మనం స్కాన్ చేసేటప్పుడు మనం గమనిస్తే ఇది గర్భాశయం అన్నమాట, బేబీ కూర్చున్న ప్లేస్ 9 మంత్స్. ఇక్కడ మనం చూస్తే ఇది ఎగ్స్ అన్నట్టు, అండాశయం. సో 1 2 3 4 5 6 7 ఇవన్నీ నార్మల్గా ఒక లేడీకి ఎవ్రీ మంత్ ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. బట్ మనం IVF treatment pickup చేసేటప్పుడు ఇంజెక్షన్ స్టిమ్యులేషన్ వల్ల అన్ని ఎగ్స్ అనేది బయటకి కనిపిస్తాయి. ఇది ఒక సైడ్, ఇది రైట్ సైడ్. ఇంకొక సైడ్ మీరు చూస్తే అదర్ సైడ్ కూడా మొత్తం ఎగ్స్ మనం 1 2 3 4 5 6 7 8. సో ఇప్పుడు ఈ ఎగ్ పికప్ చేస్తాం. యా, సో ఇప్పుడు గమనిస్తే నీడల్ పాయింట్ అనమాట. ఈ నీడల్ లోపల వెళ్ళింది చూడండి, ఓ లోపల వెళ్ళి ఒక ఎగ్ మనం తీస్తున్నాము. యా, ఇది ఈ ట్యూబ్లో ఇక్కడ మీరు ఈ ఎగ్ పికప్ అనేది ఇక్కడ ట్యూబ్లో మీరు చూస్తే ఎగ్ వచ్చింది అనమాట. But again embryologist cross confirm చేసుకుంటారు. అన్ని ఫ్లూయిడ్ వస్తుంది ఫస్ట్, ఇది ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ అంటాం పంచర్ చేసిన తర్వాత. సో నెక్స్ట్ ఇంకొక వెళ్తున్నారు. So immediately we are seeing the fluid రావటం. ఈ ఫ్లూయిడ్ని మైక్రోస్కోప్లో చూసి ఎగ్ అనేది మనం పికప్ చేయటం జరుగుతుంది. యా, నార్మల్గా ఎగ్ తీసినప్పుడు లేడీస్ అన్నీ ఎగ్ తీసేస్తామని అనుకుంటారు. అది ఒక అపోహ, మిత్ అనమాట. ఆ నెలకి సంబంధించిన ఎగ్గే తీయటం జరుగుతుంది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ వచ్చే ఎగ్ మనం ముట్టుకోలేము. సో ఎగ్ పికప్ తర్వాత ఎగ్ తగ్గిపోతుంది అనుకోవటం రాంగ్. సో ఇప్పుడు 1 అని చెప్పారు ఎంబ్రియాలజిస్ట్, మీరు విన్నారనుకుంటా. సో ఒక ఎగ్ రాగాలే ఇది పాస్ బాక్స్ అని ఉంటుంది. సో ఇమీడియట్లీ మనం టెస్ట్ ట్యూబ్లో ఎగ్ ఉంటుంది కదా, ఇమీడియట్గా ఎంబ్రియాలజిస్ట్కి పాస్ చేయటం జరుగుతుంది. సో వాళ్ళు ఫ్లూయిడ్ చూసి ఎన్ని ఎగ్స్ ఉంది అని చెప్పటం జరుగుతుంది. So these are all bar coded అనమాట, ఆర్ఐ విట్నెస్తో బార్ కోడ్గా. సో వాళ్ళ ఎగ్గే సురక్షితంగా ల్యాబ్కి వెళ్తుంది అన్నట్టు. This is very very important. So ఒక సైడ్ అయింది egg pickup. Now next side మనం లాస్ట్ ఎగ్ కూడా వదలకుండా తీయటం వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నట్టు. యా, ఇప్పుడు మనం ఐవీఎఫ్ ల్యాబ్ ఇన్సైడ్ వెళ్తున్నాం. సో ఇక్కడ స్ట్రిక్ట్ ఎస్ఓపి ఉంటుంది అనమాట, స్టాండర్డ్ ఆపరేటివ్ ప్రాసెస్ ఉంటుంది. అందరు వెళ్ళలేము. సో మెయిన్ ఇప్పుడు నేను వెళ్ళటానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి ఎంబ్రియాలజిస్ట్ వాళ్ళతో. And only 3 or 4 people ఉండొచ్చు, ఎందుకంటే క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. బేబీ, ఒక చిన్న బేబీ ఈవెన్ గర్భాశయం వెళ్ళే ముందు పెరిగే ప్లేస్ అనమాట. సో గర్భాశయంలో ఎలా ఉంటుందో culture, pH, environment same create చేయటం జరుగుతుంది. So baby should feel it is in the mother's womb అన్నట్టు. సో అలాంటి క్వాలిటీ అనేది మెయింటైన్ చేయటం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ల్యాబ్కి వచ్చాము. సో మీకు చూపిస్తాం లైవ్గా. ఇప్పుడు అక్కడి నుంచి ఎగ్ పికప్ జరిగింది కదా, బార్ కోడ్తో ఉంది, ఇది తనదే ఎగ్ అనమాట. సో ఇప్పుడు ఎంబ్రియాలజిస్ట్కి ఇవ్వటం జరుగుతుంది. సో ఇది పెట్రీ డిష్ అన్నట్టు. ఈ డిష్లో కూడా బార్ కోడ్తో, వాళ్ళ బార్ కోడ్తో ట్యాగ్ అయి ఉంటుంది, ఆర్ఐ విట్నెస్ కోడ్తో.
సో మనం ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ పోర్ చేసాము. పోర్ చేశాక ట్రాన్స్పరెన్సీ చూస్తాము. సో ఇక్కడ 2 సైడ్స్ ఉన్నాయి.
ఈ ఎగ్ అనేది చాలా ఇంపార్టెంట్. తను ఈ ఎగ్ని ఎలా చూసుకుంటుంది చూడండి, మిస్ కాకుండా ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ను అన్ని ఎగ్ని క్యాప్చర్ చేయటం చాలా important. Every egg can have one potential baby అనమాట. ఒక్క ఎగ్లో కూడా గోల్డెన్ ఎగ్ ఉండొచ్చు ఆ ఫ్లూయిడ్లో, దాన్ని ఎతకటం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఎగ్స్ కనిపిస్తుంది కదా, మన స్క్రీన్లో కూడా ఎగ్ అనేది కనిపించేస్తుంది అండ్ బార్ కోడ్తో ట్యాగ్ అవుతుంది. సో ఆర్ఐ విట్నెస్ గ్యామిట్ని ఎలా మిస్ మ్యాచ్ని ప్రివెంట్ చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, patient name, ID number, bar code and ఇదంతా మన విట్నెస్ సిస్టంలో ట్యాగ్ అవుతుంది అన్నట్టు. యా, సో ఇప్పుడు పేషెంట్కి ఆర్ఐ విట్నెస్ ట్యాగ్ చేసేది మీకు గమనిస్తుంటే కనిపిస్తుంది. అంత details is captured by the electronic database అన్నమాట. ఇది RFID circular tag అన్నట్టు మీకు రౌండ్గా కనిపిస్తుంది కదా, రేడియో ఫ్రీక్వెన్సీతో ట్యాగ్ అవుతుంది. సో ఇప్పుడు పేషెంట్స్కి ఐడితో పాటు ట్యాగ్ ఉంటుంది, ఎందుకంటే మనం అక్కడ మానిటర్లో చూసుకున్నాం ఫ్లోలో. సో ఎలా ట్రాక్ చేస్తారు చూడటం.
సో ఇది ఆర్ఐ విట్నెస్ అనేది సర్క్యులర్ ట్యాగ్ ఇది. సో ఇలాంటి సర్క్యులర్ ట్యాగ్ మనం ఇలా వేసుకున్నప్పుడు సో ఇక్కడ పేషెంట్ పేరు అవన్నీ కనెక్ట్ అయిపోతాయి. సో మిస్ మ్యాచ్ అనేది అవ్వదు. సో ఇది ఈచ్ డిస్పోజబుల్ డిష్కి మనం ఇట్లా వాడతాము.
సో ఈ ట్యాగ్ మీరు గమనిస్తే ఇది మనము ఇంటిగ్రేట్ చేసినప్పుడు మన మానిటర్లో తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తాము. ఇది పెట్టినప్పుడు వాళ్ళదే మ్యాచ్ అవుతే మనకి అసలు అలామ్ రాదు. బై ఛాన్స్ వేరే వాళ్ళది కూడా పెట్టి చూపిస్తాం ఎలాంటి అలామ్ వస్తుందని. ఈ రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్ పేషెంట్ ఐడితో ట్యాగ్ అవుతుంది. సో మనం ఇప్పుడు పేషెంట్ది చేస్తున్నప్పుడు ఇలా పెట్టడం జరిగినప్పుడు మనకు అలామ్ రావట్లేదు, గమనించారా? ఎందుకంటే ఇది వాళ్ళదే కాబట్టి అలామ్ రావట్లేదు. ఇప్పుడు నేను వేరే డిష్ పెట్టి చూపిస్తాను మీకు తెలుసుకోవటానికి, రాంగ్ అవుతే ఎలాంటి హెచ్చరికలు, ఎలాంటి అలామ్ వస్తుందని మీకు చూపిస్తాం. సో ఇది టూ డిఫరెంట్ పేషెంట్, జస్ట్ మీకు సేఫ్టీ ఎంత భద్రంగా ఫాలో అవుతామని చూపించటానికి ఇలా పెట్టారు. వేరే పేషెంట్ చూడండి, మీరు ఇక్కడ చూసారా, ఐటమ్ do not match, అలామ్ వస్తుంది అనమాట. సో ఇది తీసుకోదు, అలామ్ వచ్చి ఐటమ్ do not match అని మన డేటాలో మొత్తం బ్లాక్ అవుతుంది అన్నట్టు, మనకేమీ కనిపించదు. సో ఇది వెంటనే మనం జాగ్రత్త పడాలి. ఇప్పుడు తీయంగానే చూడండి అలామ్ తగ్గిపోతాయి. ఎస్, సో యా, అలామ్ అనేది క్లోజ్ అయింది ఎందుకంటే డిష్ తీసేశారు. So this is a very strong and effective system అనమాట, గ్యామిట్ మిస్ మ్యాచ్ అవ్వకుండా చూసుకోవటం.
ఇప్పుడు ఇలా మిస్ మ్యాచ్ వచ్చినప్పుడు మనం ఏ ప్రొసీజర్ నెక్స్ట్ మనము వెళ్ళలేము. So what is the next procedure అనేది మనం వెళ్ళకుండా ఆ స్క్రీన్ అనేది లాక్ అయిపోతుంది. సో అప్పుడు ఏం చేయాలి, మనం ఏదైతే తప్పు డిషెస్ తెచ్చామో అవి రెండు బ్యాక్ పెట్టేసి అక్కడ రీజన్ ఇవ్వాలి, మిస్ మ్యాచ్ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు చేశారు, అవన్నీ మనం అనలైజ్ చేసి అక్కడ రీజన్ ఇచ్చి ఓకే చెప్పాకనే మనం నెక్స్ట్ ప్రొసీజర్, నెక్స్ట్ స్టెప్ అనేది మనం వెళ్ళగలుగుతాం.
సో ఎంబ్రియాలజిస్ట్కి సేఫ్టీ అనేది ఎంత ఇంపార్టెంట్ కదా. సి, హ్యూమన్ ఎర్రర్లో ఒక్కొక్కసారి యూజువలీ చాలా డబుల్ విట్నెస్ ఉంటుంది, టూ ఎంబ్రియాలజిస్ట్ చేసుకోవటం జరుగుతుంది. But end of the day ఒక సిస్టమ్ ఇన్ ప్లేస్ ఉంటే ఇది ఏదైతే వాళ్ళ మానిటర్ ఉందో as a doctor, medical director మన డెస్క్ కూడా కనిపిస్తుంది, CEO of the company. ఇలాంటి మిస్టేక్ జరిగితే మనకి ఒక అనాలిసిస్, ఒక మనం ఏంటంటే we do an auditing, ఇలా డేటాలో మనకి ఎందుకు ఇలా మిస్ మ్యాచ్ వచ్చింది అని ఎంబ్రియాలజిస్ట్తో డీటెయిల్ డిస్కషన్ ఉంటుంది. సో మీరు వరి అవ్వకండి, మీరు మీ ఎగ్ మీ స్పర్మ్ ఇచ్చినప్పుడు మా బాధ్యత మీ ఎగ్గే మీ స్పర్మే అంటే ఒక బేబీగా క్రియేట్ చేసి పెట్టటం. And end of the day we're so open. మీరు డెలివరీ అయిన తర్వాత DNA test కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే మన సిస్టమ్ అనేది చాలా strong, very integrated proof system అన్నమాట. ఇది ఇక్సీ చేసే నీడల్ చూడండి ఎలా అలైన్ చేస్తున్నారు, ఎంత చిన్న నీడల్ మీరు గమనిస్తే ఇంత చిన్న నీడల్. సో ఎగ్ ఒక నీడల్లో స్పర్మ్ని రెండు కలిపి దాన్ని ఇన్సర్ట్ చేయటం జరుగుతుంది. ఆ ప్రాసెస్ కూడా ఆర్ఐ విట్నెస్తో ట్యాగ్ అయ్యి వాళ్ళది ఇదంతా ప్రాసెస్ అనమాట. ఎగ్ పికప్, తర్వాత మైక్రోస్కోప్, తర్వాత ఇక్సీ, IVF, దీంట్లో కూడా ట్యాగ్ అయ్యి మీరు బోత్ ఇది స్పర్మ్ కోసం అన్నట్టు మళ్ళీ ఇది అలైన్ చేస్తున్నారు. సో ఇది మైక్రో మ్యానిపులేటర్ అనేది ఈ మెషిన్లో బేబీ అనేది ఫామ్ అవుతుంది. ఇది బేబీ పుట్టే ముందు ఒక బేబీ ఫామ్ అవటం అంటే it is ఎంతో గొప్ప ప్రాసెస్ కదా. దీనివల్ల ఎంతో మిలియన్స్ ఆఫ్ కపుల్కి బెనిఫిట్ అయింది అన్నట్టు. ఇప్పుడు పేషెంట్ది RFIDతో ఉన్న మనం పెట్రీ డిష్ అనమాట ఇక్సీకి ఎంబ్రియాలజిస్ట్ అలైన్ చేయటం జరుగుతుంది. యా, సో మనం ఇప్పుడు చూడొచ్చు ఇక్సీ ఎలా చేస్తారనేది. యా, ఇది మనము మీరు గమనిస్తున్నారు కదా, ఒక నీడిల్ ఇది అప్పుడు చిన్నగా కనిపించేది మ్యాగ్నిఫికేషన్లో. ఇది ఎగ్ అన్నట్టు, మంచి ఎగ్, పోలార్ బాడీ. ఇది స్పర్మ్ లోపల ఉంది, ఇక్సీ అనేది జరుగుతుంది చూడండి. ఇక్కడ స్పర్మ్ మీరు గమనిస్తే చిన్న స్పర్మ్ లోపల ఎలా వెళ్ళి ఇక్కడ ఇన్సర్ట్ అయ్యటం జరుగుతుంది. Yes, sperm is deposited here అన్నట్టు. మళ్ళీ ఇది ప్రాసెస్ అయిన తర్వాత ఈ ఎగ్ని సో యా, సో ఈ పేషెంట్కి యాక్చువల్లీ ఒక 10 ఎగ్స్ వచ్చింది కదా, దాంట్లో ఫలితమైన ఎగ్స్ it can be GV అంటాము, it can be M1 అంటాము, M2 అనేది మెటాఫేస్ 2 అనేది ఫలితమైన ఎగ్, ఎందుకంటే క్రోమోజోమల్గా ఫలితమైన ఎగ్ ఇంపార్టెంట్ కదా. సో ఇక్సీ చేయటం జరిగింది. సో ఇప్పుడు ఇక్సీ చేసిన తర్వాత ఈ డిష్ని మనం ఏం చేస్తామంటే సేఫ్టీ పర్పస్లో ఇప్పుడు ఈ సిస్టమ్ అనేది చూడండి, ఇక్సీ అయిన తర్వాత అది వాష్ చేసుకోవటం జరుగుతుంది. దాని తర్వాత ఇది ఒక వెరీ అడ్వాన్స్ సిస్టమ్ అనమాట. మీరు ఇది చూస్తే కే సిస్టమ్ అని చెప్తాము. What is explanation?
K system G185 incubator.
G185. ఇక్కడ చూడండి, ఒక్కొక్క బేబీకి ఒక్కొక్క రూమే కాదు, ఇది ఒక విల్లా లెక్క. బేబీకి అన్ని ఆక్సిజన్, నైట్రస్ అండ్ CO2 ఒక బేబీకి ఒక రూమ్ అన్నట్టు. మనం దీంట్లో వాళ్ళ పేరు కూడా రాయటం జరుగుతుంది. So human witness along with that we RFID. So mismatch అనేది జరగదు. డిఫరెంట్ డిఫరెంట్ పేషెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ అన్నట్టు. సో మింక్ అని పాత సిస్టమ్ ఉండేది. ఆ మింక్లో అన్ని బేబీస్ ఒకే దీంట్లో ఉంటుంది ఇంక్యుబేటర్లో. బట్ ఈ కే సిస్టమ్ అడ్వాన్స్ మెథడ్లో ఒక్కొక్క బేబీకి ఒక రూమే కాదు, ఒక హౌస్ అన్నట్టు. సో నార్మల్గా అంటే ఒక బేబీని తీసేటప్పుడు ఓపెన్ చేస్తే మింక్లో అన్ని బేబీస్ ఎక్స్పోజ్ అవుతుంది అవుట్ సైడ్ టెంపరేచర్. బట్ ఈ సిస్టంలో, కే సిస్టంలో ఒక బేబీకి ప్రత్యేకమైన రూమ్ అండ్ ప్రత్యేకమైన హౌస్ అన్నట్టు, వాళ్ళది అవసరం ఉన్నప్పుడే తీయటం జరుగుతుంది. సో ఎంత భద్ర అండ్ సురక్షిత అయిన సిస్టమ్ కదా. సో యాజ్ అ డాక్టర్ మన రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళదే సేఫ్టీని మెజర్ చేయటికి ఇంత డీప్గా మనం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడో ఒక చిన్న పొరపాటు వల్ల అందరూ ఫర్టిలిటీ ఫీల్డే ఇలా అని అనుకుంటారు, కానే కాదు. Every doctor end of the day want to do good to the patients. So trust అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఎగ్ వాళ్ళ స్పర్మ్ ఇచ్చినప్పుడు it's our responsibility వాళ్ళ బేబీని ఒక బండల్ ఆఫ్ జాయ్తో వెళ్తారనేది. సో పికప్ ప్రాసెస్ మీరు చూశారు, ఎంత శ్రద్ధగా పెయిన్లెస్గా చేయటం జరుగుతుంది, వాళ్ళ ఎగ్ని ఎలా మనం మ్యాచ్ చేయటం జరుగుతుంది టెక్నాలజీతో కూడుకొని, అండ్ ఒక బేబీకి వాళ్ళదే ఒక ప్లేస్లో కూర్చోపెట్టడం జరుగుతుంది. ఎంత సేఫ్గా ఒక గర్భాశయం లోపల బేబీ కూర్చున్నట్టు క్రియేట్ చేయటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ ఎగ్ పికప్ అనమాట. నెక్స్ట్ ఒక ఎగ్ బేబీ ఫామ్ అయ్యేది డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి, దాని గురించి నేను చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు మీరు ఇక్సీ చూశారు కదా, నెక్స్ట్ డే 24 అవర్స్ తర్వాత ఒక ఎగ్ స్పర్మ్ అంటే మిక్స్ అయిన తర్వాత ఒక బేబీ ఫస్ట్ డే ఎలా కనిపిస్తుంది మీకు చూపిస్తాను. సో ఆ పేషెంట్కి 10 ఎగ్స్ వచ్చింది, ఇప్పుడు మనకు 7 బేబీస్ వచ్చింది అనమాట. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ డే 1 బేబీని డీప్గా చూపిస్తాను మీకు.
Yeah, so ఇది ఫస్ట్ డే బేబీ. ఇలా మనం ప్రో న్యూక్లియస్ అని కనిపిస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే న్యూక్లియస్ ఫామ్ అవుతే అది హెల్తీగా మారింది అనేది మనకు ఒకటి దాని ఒక ఎవిడెన్స్ అన్నట్టు. సో వెరీ హ్యాపీ, చాలా మంచిగా ఉంది క్వాలిటీ అన్నట్టు. సో ఇది ఫస్ట్ డే బేబీ. తర్వాత బేబీ అనేది ఇంక్యుబేటర్లో సెకండ్, థర్డ్ డే అంటే డే 3 బేబీస్ అన్నట్టు. ఈ మధ్యలో మనం డే 3 ట్రాన్స్ఫర్ చేయట్లేదు, ఎందుకంటే సక్సెస్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి. డే 5 అనేది బ్లాస్టోసిస్ట్ ఇప్పుడు మీకు చూపిస్తాము. డే 5 బేబీ ఎలా ఉంటుందంటే, ఈ బేబీ లేడీస్ గర్భాశయంలో 5వ రోజులోనే ఒక బేబీ అతుక్కుంటుంది, బ్లాస్టోసిస్ట్. అండ్ మేము బేబీ పెట్టేటప్పుడు కూడా 5వ రోజు బేబీనే పెడతాం. సో ఆ బేబీని మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇది చూడండి, ఈ పేషెంట్కి ఎంత మంచిగా బ్లాస్టోసిస్ట్ అనమాట. 3 బ్లాస్టోసిస్ట్ ఈ సెట్లో, ఇంకొక సెట్లో 2 చూస్తాము. మనకి 5 బ్లాస్టోసిస్ట్ వచ్చింది ఇప్పుడు. బట్ మనము ఓన్లీ 2 బ్లాస్టోసిస్ట్ మనం తన లేడీస్ యూట్రస్లో పెట్టడం జరుగుతుంది, ఎందుకంటే ఎక్కువగా ట్రిప్లెట్స్ ఇవన్నీ కాకూడదు కదా. And every embryo is very safe అన్నట్టు. సో అది కూడా రేడియో ఫ్రీక్వెన్సీ ఐడితో ట్యాగ్ చేసి మనం చేస్తాము. నెక్స్ట్ మీకు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రాసెస్ చూపిస్తాము. So yes, thank you so much. So ఇది క్యాథెటర్ చూడండి ఎంత స్లెండర్గా ఉంటుంది అనమాట, అస్సలు పెయిన్ ఉండదు పేషెంట్కి. చిన్న క్యాథెటర్. అండ్ ఇది మెల్లగా చేస్తాము, మీడియాలో ఫస్ట్ డిప్ చేస్తాము. సో that నాన్న just think of your favourite, either God or nature or whatever, whomever you believe in. Okay, Krishna just relax beta. ఇప్పుడు క్యాథెటర్ ఇన్సర్ట్ చేస్తున్నాం. మీరు గర్భాశయంలో చూడండి ఎంట్రీ అవుతుంది కదా, మెల్లగా క్యాథెటర్ వెళ్ళింది. యా, ఇది గర్భాశయం ద్వారంలో కరెక్ట్గా ready. Yes, it's near the internal os cervix అంటాము, అది రెడీ. ఎస్, మీకు ఇక్కడ సీనా, here we are. Okay, near the door is near the door. Okay, this is uterus, this is cervix. So ఇది వెజైనా నుంచి ఇలా వచ్చి we are here. Now baby has to sit here. Okay, just think of, just take deep breath, just relax. Okay, yes, everything is going on very smoothly. Is it painful? No, not at all, right? We are very gentle and embryo transfer is usually painless. Yeah.
So embryologist ఎంబ్రియోస్ని తీసుకొని వచ్చారు. మోస్ట్ ప్రెషియస్ టైం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో ఎంబ్రియోస్ ఉంటుంది. నాన్న, just see your baby even before it's born. Pray for it. Let's hope for the best. Okay, జై శ్రీరామ్. ఎస్, ఇలా వెళ్తుంది. ఇప్పుడు మీరు మానిటర్ స్క్రీన్లో చూడొచ్చు. సో వెరీ జెంట్లీ, చాలా నిదానంగా చేయటం వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, రెడీ, మెల్లగా వెళ్తున్నాము స్లోగా. ఎస్, స్లోగా embryos are going inside very gently. Don't worry at all. Okay, is it paining? No pain. Yes, very nice. Exactly point of implantation దగ్గర ఉంది. ఎస్ నాన్న, we're ready. Okay, let's hope for the best. Yes, జై శ్రీమన్నారాయణ. Yes, did you see? Exactly it went. Let's hope it implants and forms a baby. అతుక్కొని మంచి బేబీ అవ్వాలని కోరుకుంటాం. ఓకే, సి పెట్టాము. Okay, let's wish good luck. God bless. Yes, స్లోగా వచ్చేస్తున్నాం మళ్ళీ. Yes, you saw that, the బ్యూటిఫుల్గా point of implantation. Yes, very nice. All the very good luck. Thank you so much. So మళ్ళీ ఆ టిప్ని ఎంబ్రియాలజిస్ట్ అక్కడ చూస్తారు, మైక్రోస్కోప్లో బేబీ వెళ్ళిందా అని ఫ్లష్ చేసి చూడటం జరుగుతుంది. So good luck. Thank you all of you. God bless you. Okay beta, God bless you.